Hi guys, welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Miss Lakkamamba part ninety five. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు అనిపిస్తుంది అసలు ఈ వ్యక్తిని నేను ఎందుకు ఇష్టపడ్డాను, ఎందుకు ప్రేమించాను, నా ప్రేమకి కాదు నా ఫీలింగ్స్కి కూడా విలువ ఇవ్వని మనిషి శౌర్య అంటూ సైలెంట్గానే కన్నీళ్లు పెట్టుకుంది అనిత. ఇక ఒక బొమ్మలా మారిపోయింది ఫీలింగ్లెస్గా. కాసేపటికి పెళ్లివారు వెళ్ళిపోతూ, అమ్మాయి మాకు బాగా నచ్చింది, మీకు కూడా ఓకే అయితే ఒక మంచి రోజు చూసుకొని మా ఇంటికి రండి, ఆ తర్వాత ముహూర్తాలు పెట్టుకుందాం అని చెప్పి వెళ్ళిపోయారు. ఇక రజని రామకృష్ణ బయటికి వెళ్ళి వాళ్ళను సాగనంపారు. Thank you శౌర్య, టైంకి అమ్మాయిని తీసుకొచ్చావు కాబట్టి సరిపోయింది, లేకపోతే చాలా ప్రాబ్లం అయ్యేది అంటాడు రామకృష్ణ శౌర్యాన్ని ఊరగా చూస్తూ. అతను అంటున్న మాటకి అర్థం ఏంటో తెలిసిన శౌర్య, అయ్యో నాకంటే ఇంకా ఎక్కువ ఎవరికి తెలుసు మీకు ఎంత ప్రాబ్లం అయ్యేదో, ఆ తర్వాత ఆ ప్రాబ్లం ఇంకెవరికో క్రియేట్ అయ్యేదో అంతా నాకు తెలుసు, అనుభవజ్ఞుని కదా అన్నాడు శౌర్య. ఆ మాటకి రోషన్ అర్థం కాక ఇద్దరిని చూస్తున్నాడు. అర్థమయ్యింది అని మనసులో అనుకుంటూ రామకృష్ణ మాత్రం సీరియస్గా శౌర్యాన్ని చూస్తూ, నీ ఇంకేంటి శౌర్య విశేషాలు, నీ కేస్ I mean నీ పైన కేస్ ఏమైంది, నిన్ను సస్పెండ్లో పెట్టారంట కదా, ఎప్పటి వరకు? ఈ కేసు నుంచి నువ్వు బయటపడకపోతే ఇక నీ ఉద్యోగం వదులుకోవాల్సిందేనా అంటున్నారు అలా బయట, మొన్ననే అంటుంటే విన్నాను. నువ్వు డ్యూటీలో ఉన్నప్పుడు ఎంతో మందిని కేసుల నుంచి బయటపడేశావు, పాపం అదేంటో కానీ నీ కేసు నుంచి నువ్వే బయటపడట్లేదు అని సింపతి చూపిస్తున్నట్లు నవ్వి, ఇంతకీ అబల అనే అమ్మాయి విషయంలో అసలు ఏం జరిగింది, ఆమె చేసిన ఆరోపణలో నిజముందా ఏంటి అని అంటే తప్పుగా అనుకోకు, నువ్వు కూడా సైలెంట్గా ఉన్నావు కదా శౌర్య, ఎలాంటి స్టేట్మెంట్ ఇవ్వకుండా, అందుకే అడుగుతున్నాను అన్నాడు రామకృష్ణ కాలుపై కాలు వేసుకొని ఊపుతూ. జస్ట్ కొన్ని క్షణాల ముందు తన పరువు నలుగురిలో పోతుందేమో అన్న టెన్షన్తో చెమటలు పట్టిన రామకృష్ణ కాస్త ఇప్పుడు శౌర్యపై జాలి చూపిస్తూ తన పరువు కాపాడుకొని మళ్ళీ అతనిపైనే సెటైర్లు కూడా వేస్తున్నాడు. అది శౌర్యకే కాదు, అక్కడున్న రోషన్ రజనీకి కూడా అర్థమైంది. బట్ ఏమీ అనకుండా సైలెంట్గా ఉన్నారు. అవునండి సస్పెండ్లోనే ఉన్నాను, కాకపోతే డ్యూటీలో కన్నా కూడా ఈ సస్పెండ్లోనే ఉంటే ఫ్రీడమ్ ఎక్కువగా ఉంది అని తెలిసింది ఈ మధ్యనే. ఇకపోతే ఈ కేసు వెనకాల పెద్ద మహానుభావులే ఉన్న డౌట్ వస్తుంది. దాదాపు డొంక దొరికేసింది, అందుకే తీగని వెతుకుతున్నా అని శౌర్య అనగానే, అదేంటి తీగ కదా దొరకాలి, అప్పుడు డొంక కదులుతుంది అంటారు, మరి నువ్వేంటి డొంక దొరికింది అంటున్నావు అన్నాడు శౌర్యని రామకృష్ణ అనుమానంగా చూస్తూ. పోలీసోడు ఏదైనా కేస్ ఇన్వెస్టిగేషన్ చేస్తే తీగ దొరుకుతుంది, కానీ ఇది ఈ పోలీసోని పర్సనల్ కేసు కదా, అందుకే డొంక ఈజీగానే దొరుకుతుంది. కానీ ఈ తీగలున్నాయే ఒక్కటని కాదు కదా, మోచేతి నీటిని తాగేవాళ్ళు చాలా మంది ఉంటారు. I mean సరైన తీగ దొరకాలి, కానీ ముప్పై చెరువుల నీళ్లు నేను తాగిస్తా, తీగకి కాదు డొంకకి కూడా అంటూ ఇండైరెక్ట్గా బెదిరించాడు శౌర్య. శౌర్య మాటలకి రామకృష్ణలో కొత్తగా ఏదో భయం మొదలయ్యింది. వెంటనే తన రూంలోకి వెళ్ళి కాశీకి కాల్ చేశాడు రామకృష్ణ. ఇంట్లోకి అడుగుపెట్టిన శౌర్యకి ఇల్లంతా సైలెంట్గా ఉండడం, లక్కీ సోఫాలో కూర్చొని టీవీ చూడడం కనిపించింది. ఇంట్లో ఎవరూ లేరా అని అడిగాడు శౌర్య లక్కీని. నేనున్నాను కదా బావా అంది శౌర్యాన్ని చూడగానే హుషారుగా లక్కీ. అది కనిపిస్తుంది పెసరకాయ, కానీ అమ్మ, అత్త, అమ్మమ్మ, ముఖ్యంగా పెసరగాయల గురునాథం అన్నాడు శౌర్య. అప్పటికే పెసరగాయ అనగానే ఫేస్ మారిపోయింది లక్కీది. కోపంగా చూస్తుంది. ఏంటే మిడిగుడ్లు వేసుకొని చూస్తున్నావు, గుడ్లు పీకేస్తా. ఎక్కడికి వెళ్లారు ఇంట్లో వాళ్ళందరూ అని అడిగాడు శౌర్య మళ్ళీ. మీ అమ్మ మా అమ్మ షాపింగ్కి వెళ్లారు, బోరు కొడుతుందని. అలాగే మా నాన్నగారు నానమ్మ బయటికి వెళ్ళారు, ఎక్కడికి వెళ్ళారో తెలీదు అంటుంది లక్కీ ఇంకా పొడిగించడం ఇష్టం లేక. ఓకే, ఒక్కదానివే ఉన్నావా, సరే నా రూమ్కి రా అన్నాడు నవ్వుతూ శౌర్య. అంతే బాబోయ్, నవ్వుతూ పిలుస్తున్నాడు బాబా అంటే ఏంటి మీనింగ్? ఓకే, క్యూట్గా కనిపించి ఉంటాను. అసలే నిన్న నేను బ్యూటీ పార్లర్కి వెళ్ళాను కదా, అందుకే నాతో రొమాన్స్ చేస్తాడేమో బాబోయ్ నాకు సిగ్గేస్తుంది అని లక్కీ తనలో తాను సిగ్గుపడుతూ, ఎందుకైనా మంచిది కొంచెం రెడీ అయి వెళ్తాను అనుకుంటూ రూమ్లోకి వెళ్ళి మరొకసారి టచ్అప్ చేసుకొని శౌర్య రూమ్కి వెళ్ళేసరికి శౌర్య డ్రెస్సింగ్ ఏరియా నుంచి తన వాష్ చేయాల్సిన బట్టలన్నీ తీసుకొచ్చి కుప్పేశాడు. వాటిని చూడగానే లక్కీకి ఏడుపొచ్చేసింది. వెంటనే అరవడం మొదలుపెట్టింది. మీకు న్యాయంగా ఉందా? మీకు ధర్మంగా ఉందా? ఎప్పుడు చూసినా రూమ్లోకి పిలిచి రూమ్ క్లీనింగ్ చేయించడం, లేదంటే మీ బట్టలు ఉతికించడం అరే పడేయాల్సిన బట్టలు కూడా ఉతికించి ఐరన్ చేయించి మరి నాకు పనిష్మెంట్లు ఇవ్వడం ఇదే పని అయిపోయింది నాకు. నా మీద జాలి కరుణ లాంటివి లేవా? ఓకే ఆల్ రైట్, అవి లేకున్నా పర్వాలేదు, అట్లీస్ట్ కనీసం ప్రేమ కూడా లేదా మీ దగ్గర? ఆ ప్రేమ కోసం నేను అడుక్కోవాలా దేహి అని అంటూ రెండు చేతులు శౌర్య ముందు పెట్టి అడిగింది లక్కీ. ఏంటే ఊరుకుంటున్నానని చాలా చాలా ఎక్కువ చేస్తున్నావు అన్నాడు సీరియస్గా లక్కీ కళ్ళలోకి చూస్తూ శౌర్య. అంతే భయపడిపోయిన లక్కీ వెంటనే ప్లేట్ మారుస్తూ, అది కాదు బావా, మరి మీరు మీరు అనుకోకుండా నన్ను పెళ్లి చేసుకున్నారు కదా, కాస్త అప్పుడప్పుడు ఒక హగ్ చేసుకుని పెడదాం, ఎప్పుడైనా క్యూట్గా కనిపిస్తే ఒక ముద్దు పెడదాం అన్న కామన్ సెన్స్ అనగానే వాట్ అన్నాడు శౌర్య ఆశ్చర్యంగా. వెంటనే Lucky sorry sorry spelling mistake, common sense కూడా మీ దగ్గర లేదా అనబోయాను అని మళ్ళీ సీరియస్గా మారిపోతూ, ఇప్పుడు చూడండి మీరు పిలవగానే నేను ఎంతో ఊహించుకొని మేకప్ వేసుకొని మరి మీ రూమ్లోకి వస్తే మీరేమో నా ఊహల్ని తలక్రిందులు చేస్తే నాకు ఎలా ఉంటుంది అంటూ ఏడుపు ముఖం పెట్టింది లక్కీ. దాంతో నవ్వుతూ శౌర్య, ఇప్పుడేంటే నీకు రొమాన్స్ కావాలా నాతో? అయినా రొమాన్స్ ఆడవాళ్లతో చేస్తారు, చిన్నపిల్లలతో కాదు అన్నాడు శౌర్య. నేనేం చిన్నపిల్లని కాదు, చాలా పెద్ద పిల్లని. ఆ మాటకొస్తే రిజిస్ట్రేషన్ మ్యారేజ్కి సర్టిఫికెట్లు పెట్టినప్పుడే వాళ్ళు ఏ అబ్జెక్షన్ చెయ్య అని ఆగిపోయింది లక్కీ. తనని ఊరగా చూస్తూ, ఏం కాన్ఫిడెన్స్ అనేది, మెచ్చుకోకుండా ఉండలేకపోతున్నాను. అయినా సరే నీకు రొమాన్స్ కావాలి కదా అంటూ తన చెయ్యి పట్టుకుని దగ్గరికి లాక్కున్నాడు శౌర్య. సారీ బావా, ఏదో ఫ్లోలో వచ్చేసింది అంటుంది అమాయకంగా ముఖం పెట్టుకుని లక్కీ. ఈ ఇన్నోసెంట్ ఫేస్ చూసే కదా నేను తరచూ పడిపోతూ ఉంటాను అని శౌర్య మనసులో అనుకుంటూ, ఇప్పుడేంటి నీకు రొమాన్స్ కావాలి కదా, సరే పద వాష్రూమ్ వైపు తీసుకెళ్తాడు లక్కీని శౌర్య. కానీ లక్కీ కంగారుగా, వాష్రూమ్లోకి ఎందుకు బావా తీసుకెళ్తున్నావు అని అడిగింది భయంగా. రెయిన్ సాంగ్ ప్లాన్ చేస్తున్నా, లోపలికి వెళ్ళి షవర్ ఆన్ చేసుకొని ఒక పాట పాడుతూ డ్యాన్స్ చేద్దాం, అలాగే రొమాన్స్ కూడా అనగానే, నోనో బావా అలా కాదు, నాకు కూడా నీలాగే రొమాన్స్ చేయాలని ఉంది, కానీ అవుట్డోర్ అయితే బాగుంటుందేమో అంటుంది డౌట్ఫుల్గా ఫేస్ పెట్టి లక్కీ. సరే బాధ, మరి గార్డెన్లోకి వెళ్దాం, అక్కడ ఎలాగో వాటర్ పైప్ ఉంటుంది అని శౌర్య అనగానే, చిచి, మీరు మరీ లో బడ్జెట్లో ఆలోచిస్తున్నారు. నేననేది ఏ అరకులోయానో ఏ కొడైకెనాలో, తక్కువలో తక్కువ మన బడ్జెట్కి స్విట్జర్లాండ్ కాకుండా ఏ షిమ్లా కాశ్మీరో ఊహించుకుంటున్నాను. మీరేంటి మరీ ఆరు బయట గార్డెన్లో ప్లాన్ చేస్తున్నారు? మీకు అస్సలు సినిమా నాలెడ్జ్ లేదు బావా అంటుంది అదోలా ఫేస్ పెట్టి లక్కీ. అంతేనా అంటూ దగ్గరికి లాక్కొని గట్టిగా తన పెదాలపైన ముద్దు పెట్టుకున్నాడు శౌర్య. అంతే, షాక్లో లక్కీ తన చిన్న కళ్ళను పెద్దవి చేస్తూ రెండు నిమిషాలు అలాగే ఉండిపోయింది. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, హైప్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.